3 కోట్ల రూపాయల పీలేరు పంచాయతీ నిధులు దుర్వినియోగంపై మండిపడ్డ ఎమ్మెల్యే నల్లారి కిషోర్. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం పీలేరు మండలం పీలేరు పంచాయతీ నిధులు 3 కోట్ల రూపాయల దుర్వినియోగం కావడంపై పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. గురువారం ఉదయం 11:30 గంటలకు పీలేరు పంచాయతీ కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. పీలేరు పంచాయతీకి డీజిల్ ప్రతి నెల 2 లక్షల రూపాయల నిధులు ఖర్చు అవుతుండగా వైసీపీ ప్రభుత్వంలో ప్రతి నెల 5 లక్షల రూపాయల డీజిల్ ఖర్చు చూపించారని అన్నారు. అంతేకాకుండా పంచాయతీ నిధులతో మాజీ ఎమ్మెల్యే కారుకు డీజిల్ పట్టించడం దురదృష్టకరమని అన్నారు. దాదాపు 3 కోట్ల రూపాయలకు పైగా పంచాయతీ నిధులు దుర్వినియోగం కావడం దారుణమని అన్నారు. పీలేరు పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల దగ్గర వెట్టి చాకరీ చేయిస్తూ వైసీపీ నాయకుల భార్య, కుటుంబ సభ్యుల కార్మికులుగా పనిచేస్తున్నట్లు పేర్లు పెట్టి నిధులు దుర్వినియోగం చేయడం దారుణమన్నారు. పంచాయతీ నిధుల నుంచి వాడుకున్న అవినీతి సొమ్మును ఖచ్చితంగా ఎంక్వైరీ వేయించి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తాను ఎన్నికల ప్రచారంలో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ వార్డు మెంబర్ ఎవరు అని ప్రశ్నించగా తెలియదని చాలామంది ప్రజలన్నారని ఇది దురదృష్టకరమన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగితే ఎవరు వార్డు మెంబర్, ఎవరు సర్పంచ్ తెలిసేదని, అలా కాకుండా దౌర్జన్యంగా ప్రతిపక్షాలపై దాడులకు పాల్పడి బెదిరించి కుర్చీ మీద కూర్చోవడంతో ప్రజలు అయోమయంలో పడ్డారని అన్నారు. అయితే తమ ప్రభుత్వంలో ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు ఉండవని, అవినీతి పరులను మాత్రం వదిలిపెట్టేదే లేదని అన్నారు. పంచాయతీ అభివృద్ధికి సామరస్యంగా సమిష్టి కృషితో అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈవో why Gurumohan, sarpanch Zeenat, panchayat అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
డబ్బులు బాగుండే పంచాయతీ. ఇప్పుడు 6 లక్షల రూపాయలు కూడా డబ్బులు లేదు. ఇప్పుడు ముందు ఎవరు సర్పంచ్ ఉన్నారు ప్లస్ ఏమనుకోవద్దండి, ప్రజలతో ఓటు వేసుకుంటే బాధ్యత ఉంటుంది. ప్రజలతో ఓట్లు వేసుకోకుండా పేపర్లు చింపేసి ఇది సర్పంచ్లో, వార్డు మెంబర్లో, ఎమ్మెల్యే అయినా మనకు విలువ ఉండదు. నేను మొన్న ఎలక్షన్ అప్పుడు ఓట్లు అడిగేదానికి పోతా ఉన్నా మీ ఊర్లోనే, మన ఊర్లో. అక్కడికి ఊరు వార్డు మెంబర్ అమ్మా అని అడిగితే ప్రజలకు తెలియదు. సర్పంచ్ ఎవరు అంటే మేము ఓటు వేయలేదు బా, మాకు ఎవరు తెలియదు అంటారు మహిళలు. సో ఇది ఎందుకు వచ్చింది ఈ సమస్యలు అంటే, ఎప్పుడు కానీ ప్రజాస్వామ్యంలో వీలైనంత వరకు ప్రజలతో ఓట్లు వేయించుకుంటే మీకైనా మాకైనా విలువ ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈ స్థాయికి ఎందుకు వచ్చిందంటే, లోకల్ వార్డు ఎలక్షన్లో ఓట్లు ప్రజలు వేయనీయకుండా చేసిన దానివల్ల ప్రజల అభిప్రాయాలు, షఫీ మంచోడైతే ఓటు వేస్తారు, లేదా ఓడిస్తారు సర్పంచులను. కిషోర్ కుమార్ రెడ్డి మంచోడైతే ఓటు వేస్తే లేదా ఓడిపోతాం అంతే, దానిపైన ఏం జరగదు కదా. మనం ఓట్లు వేయకన్నా దౌర్జన్యంగా పేపర్లు చింపేసి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితే ఇంక ఉపయోగ ప్రజాస్వామ్యం ఉంది చెప్పండి.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఇక్కడ బాధ్యత లేదు ఎవరికి. మేము ఏదో అయిపోయినాం, వార్డు మెంబర్లు ఆ రోజు చెప్పేసినా అయిపోయినాం, ప్రజలు పట్టించుకునే నాదుడు లేడు. ప్రజలు ఓటు వేసింటే ప్రజలు మిమ్మల్ని అడిగిందరు, రాళ్ళు ఓట్లు వేయలా. కాబట్టి ఏమనుకోవద్దండి దయచేసి. ఏది కానీ ప్రజాస్వామ్యంలో పద్ధతి ప్రకారం మనం ఎలక్షన్ జరుపుకుంటే మీకైనా మాకైనా విలువ ఉంటుంది. ఇప్పుడు డబ్బులు మిస్యూజ్. ఇప్పుడు ఆవులు 2 పెట్టి ఇక్కడ ప్రజల డబ్బు 2 ఆవులకు 2 మెయింటెనెన్స్, ఒకరోజుకి 20,000 రూపాయలు జీతం. న్యాయమా? ఆవులు ఉంటే మన ఇంట్లో పెట్టుకోవాలా, మన సొంత డబ్బులు ఇచ్చుకోవాలి మనం. పంచాయతీ డబ్బు ప్రజలకు సంబంధించిన డబ్బులు ఆవులు మేపేదానికి, గేదెలు మేపేదానికి ప్రజల డబ్బు వాడొచ్చునా చెప్పు? మన ఇంట్లో పనిచేసే వాళ్ళకు జీతాలు పంచాయతీ ఆఫీసులు ఇవ్వచ్చునా? నా డ్రైవర్కో లాస్ట్కు అప్పుడుండే ఎమ్మెల్యేలకు డీజిల్ కూడా మీరే పోసారంటే పంచాయతీ ఆఫీసులో. అవమానం లేదా చెప్పండి? అది ప్రజలు చెప్పుకుంటున్నారు. ఇక్కడి నుంచే వాళ్ళకు కూడా డీజిల్ పోసేది. నెలకు 4 లక్షలు 5 లక్షల రూపాయలు డీజిల్ అయితే ఎట్లండి చెప్పండి, న్యాయమా? ఈయన ఈవోగా జాయిన్ అయిన తర్వాత ఒక నెలకు 1,80,000 అయిందా? 1,80,000 అయింది. ముందు 5 లక్షల రూపాయలు కూడా డీజిల్కు డ్రా చేశారు. అయితే 2 లక్షల్లో మనము దీన్ని డీజిల్ ఖర్చులో మనము చేసుకోవచ్చు నెల నెల పంచాయతీ. దాని దగ్గర 4.5-5 లక్షల రూపాయలు ప్రజల డబ్బును మనం వాడటం న్యాయమా చెప్పండి? మీకు న్యాయమా? ప్రజలకు జవాబుదారా కాదా? మనం ఎవరైనా ఏ సర్పంచ్ ఉన్నా ఏ వార్డు మెంబర్ ఉన్నా మన బాధ్యత కాదు. ఇంత అరాచకం చేయకూడదు. ఈరోజు పంచాయతీలో ఎంత డబ్బు ఉందంటే 6 లక్షల రూపాయలు కూడా లేదు. ప్లాన్ అప్రూవల్ దగ్గర ప్రజల దగ్గర డబ్బు కలెక్ట్ చేశారు, గవర్నమెంట్ కట్టిందా. ప్రజలేమో ఈ బిల్డింగ్లు కట్టుకునే డబ్బులు ఇచ్చినారు, వాళ్ళ డబ్బు ఏమో గవర్నమెంట్కి చేయాల. లాస్ట్కు వాటర్ ప్లాంట్ మెయింటెనెన్స్ అప్పుడు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు అప్పుడు ఉండేట శాంక్షన్ అయినవి ఏదో కట్టేశారు. వాటి మెయింటెనెన్స్ ఎవరు చేయాలి ఇప్పుడు? లాస్ట్ డబ్బు లేదు పంచాయతీలో. నా చేతుకున్న 1,00,000 రూపాయలు ఈవో గారికి ఇచ్చినాను, నా సొంత డబ్బు. ఫిల్టర్ గిల్టర్ మార్చి.